ఇది lavanya గారు ఈరోజు నా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏదైతే రాజ్ తరుణ్‌కి క్షమాపణ చెప్పడం జరిగింది. ఇంకోటి నా చిన్నోడానో ఏదో అని కాళ్ళు పట్టుకుంటానని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే రియలైజ్ అయ్యారంటారా lavanya గారు?
కాదు, ఆమెకి దారులన్నీ మూసుకుపోయేసరికి ఆమె పరిస్థితులు ఏమీ బాగలేక రాజ్ తరుణే బెటర్ క్యాండిడేట్ లాగా అనిపిస్తున్నాడు ఈవిడికి. కాస్త అమాయకుడు, కాస్త భరిస్తాడు అని. కానీ ఆ టైం కూడా దాటిపోయింది. ఇప్పుడు కొంతమంది వెయిట్ చేస్తారు, చాలా ఓపికగా వెయిట్ చేస్తారు.
వెయిటింగ్ పీరియడ్ ఉండిద్ది.
వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కదా, వెయిట్ చేస్తున్నారు కదా అని చెప్పి మనం అతిగా వేషాలు వేస్తే ఇలాగే అవుతుంది. చాలా అతి వేషాలు, మామూలు అతి వేషాలు కాదు వేసింది. అతన్ని చాలా బాధ పెట్టింది ఏ మాటకు ఆ మాట.
అవును.
కాకపోతే నేను మొదటి నుంచి మాట్లాడేది ఏంటి అంటే, పాము అని తెలిసినప్పుడు పక్కన ఉంచుకోవడం ఎంతవరకు కరెక్టు. ఇది raj tarun చేసిన తప్పు.
100%.
ఇప్పుడు నువ్వెవరో తెలియాలంటే నీ స్నేహితు ఎవరో చెప్పు, నేను నువ్వెవరో నేను చెప్తానంటారు. అట్లాగే అసలు నువ్వు ఆ అమ్మాయిని ఎందుకు ఇంట్లో పెట్టుకున్నట్టు? మొదట్లో మీకు ప్రేమ ఉండి ఉండొచ్చు, సహజీవనం చేసి ఉండొచ్చు. మీరే చెప్తున్నారు 7 సంవత్సరాలు క్రితం వరకు నాకు ఆమెకి మంచి సంబంధం ఉందనే చెప్పావు. తేడా వచ్చినప్పుడు నువ్వు నిర్ద్వందంగా ఇలా ఉంటే కుదరదు అని నువ్వు ఎందుకు మాట్లాడలేకపోయావు? వెన్నుముక ఉన్న మనిషిలాగా మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు నువ్వు నీకు ఇంత పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏదైనా సరే ఏదో ఒక కేసులో జైలుకి వెళ్తే ఆ విల్లా వదిలిపెట్టాల్సి వస్తుంది.
అవును.
ఆ విల్లా ఎక్కడ పోతుందో అనేది ఆ అమ్మాయి భయం. అందుకని రాజ్ తరుణ్ మళ్ళీ బతిమలాడుకుంటుంది. ఇప్పుడు ఈ అమ్మాయిని ఆ ఇంట్లో నుంచి, తనకి పోలీసులు అండ ఉంది కాబట్టి ఆ అమ్మాయిని ఆ ఇంట్లో నుంచి కదల్చలేకపోయాను. ఇప్పుడు ఆ పోలీసులే స్థానభ్రంశం చెందారు. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి చెప్పండి?
అన్ని దారులు మూసుకుపోయినాయి. అందుకనే క్షమాపణ చెప్పింది.
అందుకని క్షమాపణ చెప్పు.
లేకపోతే చెప్పేది కాదు.
చిన్నోడా, పెద్దోడా, పొట్టోడా, బక్కోడా ఏదో చెప్తుంది.
ఏదో ఒకటి ప్రేమగా.
అస్సలు సమస్యే లేదు. అవునన్నా కాదన్నా ఆమె ఒక యాంటీ సోషల్ పర్సనాలిటీ.
ఓకే.
ఇలాంటి పర్సనాలిటీలు ఉన్నవాళ్ళు వాళ్ళు సుఖంగా ఉండరు. రెండో వాళ్ళని వాళ్ళతో ఎవరుంటే వాళ్ళు సుఖంగా ఉండలేరు, ఉండనివ్వరు వాళ్ళు. అందుకని వాళ్ళకి వ్యసనాలన్నా నేర్పిస్తారు, వాళ్ళని బాధించనన్నా బాధిస్తారు, వాళ్ళ మీద ఒత్తిడైనా పెడతారు. ఇవన్నీ అవసరం ఒక మనిషికి?
లేదు.
అవసరం లేదు. అందుకని చెప్పి ఇప్పుడు ఆ అమ్మాయి శేఖర్ బాషా మీద కేసు పెట్టింది, నన్ను డ్రగ్స్ కేసులో ఇరికించాలని శేఖర్ బాషా ప్లాన్ చేస్తున్నాడు అని చెప్పి. మరి శేఖర్ బాషాని ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఎందుకు?
అరెస్ట్ చేయకపోగా ఈమెకి ఏ పోలీస్ ఆఫీసర్తో అయితే రిలేషన్ ఉంది అని, అంటే సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి అన్నది లీకులు శేఖర్ బాషా బయటికి తీసుకురాగలిగాడు. కానీ అదే డిపార్ట్మెంట్లో శేఖర్ బాషా కూడా అడిగితే పనిచేసి పెట్టేవాళ్ళు ఉన్నారు.
అవును.
లేకుండా అయితే ఇంత తతంగం నడిపించలేడు కదా.
అవును.
మరి వాళ్ళ అండ ఉంది శేఖర్ బాషాకి ప్రస్తుతానికి, రేపేమవుద్దో తెలీదు. మరి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు నేను బలహీనమయ్యాను, నా పరిస్థితి బాగలేదు, పరిస్థితికి తగ్గట్లు ఉండకపోతే కష్టం అవుతుంది అని అమ్మాయి డిసైడ్ అయిపోయింది. అందుకే నానా కన్నా బుజ్జి అని మళ్ళీ మొదలుపెట్టింది.
అంతే అంటారు. ఇంకేమి అన్ని దారులు మూసుకుపోవడం వల్లే ఇప్పుడు
ఇంకేం ఉండదండి. అంతే అంతే, అన్ని దారులు మూసుకుపోవటము, ఫైనాన్షియల్గా కూడా అంతంత మాత్రంగానే ఉంది అని తెలుస్తుంది.
ఓకే.
మరి రాజ్ తరుణ్ మెయింటెనెన్స్కి ఇచ్చేవి కూడా ఇస్తున్నాడని నేను అనుకోను. అతను ఒకటే చెప్పాడు, నేను పోరాడతాను కేసులో ఎంతవరకైనా సరే, నేను కాంప్రమైజ్ అయ్యేది లేదు అని చాలా రోజుల క్రితం చెప్పేశాడు. ఇప్పుడు ఈవిడ కొంచెం కాంప్రమైజ్కి ట్రై చేస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.